హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగాకు ఫ్రై అయితే చేసుకుందాం అనుకున్నాము. మునగాకు ఫ్రై అంటే మిగతా కూరల్లాగా అప్పుడప్పుడు చేసుకునేది కాదు కదా. ముందు రోజు మునగ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కొమ్మలు అనేవి తెంపుకొని వచ్చి వాటికి మునగ పెద్ద కొమ్మలకి రెమ్మలు అనేవి ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి తీసుకొచ్చుకొని వాటిని ఒక క్లాత్లో ఉంచేసి కొన్ని బియ్యం గింజలను వేసి చుట్టేసి రాత్రంతా ఉంచేస్తే పొద్దున్న తీసేసరికి ఆ రెమ్మల నుంచి ఆకులు అనేవి అవే విడిపోతాయి. అవన్నీ తీసేసి ఇక ఆ రెమ్మలు పక్కన పడేసి ఈ ఆకులో కూడా పుల్లలు, పండిపోయిన ఆకులు, ఏమన్నా పురుగు గుడ్లు అవి ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా ఏరేసి ఇలాగా వాటర్లో 2-3 సార్లు నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ కడిగిన ఆకులో ఏమన్నా అడుగున కొద్దిగా నీళ్ళున్నా నీట్గా వంచేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక మందపాటి గిన్నె తీసుకుందాము. ఆ గిన్నె తీసుకొని అడుగున ఇలాగ ఒక గ్లాసు నీళ్ళు పోసి అందులో మనకి తీసుకున్న ఆకుకి సరిపోయేంత ఉప్పునైతే వేసేసి స్టవ్ మీద ఉంచేసి ఆ నీళ్ళు మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఆ నీళ్ళు కొంచెం మరిగాక ఈ ఆకుని అందులో వేసేసి ఉడకపెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వీటికి అవసరం ఏమి ఉండదు, ఆకు తొందరగానే ఉడికిపోతుంది. మనము ఇలా ఈ నీళ్ళల్లో ఆకుని వేసేసి ఉప్పు మొత్తం కలిసేలాగా ఇలా బాగా కలుపుకొని ఒకసారి ఆ తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచేస్తే నీట్గా ఉడికిపోతుంది. మనం పోసిన నీళ్ళు పూర్తిగా అయిపోయేంత వరకు ఉంచేస్తే ఆకు ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఆకు మొత్తం ఉడికిపోయింది. పైదాకా ఉన్న ఆకు అడుక్కు అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ నీళ్ళు కూడా మొత్తం అయిపోయాయి. అడుగునేదో కొంచెం కనిపిస్తున్నాయి, అవి కూడా అయిపోయేంత వరకు ఉంచేస్తే ఆకు అయితే ఉడికిపోయింది. మొత్తం ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పోపు పెట్టుకునేదానికి రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ చిన్నుల్లిపాయలను తీసుకుని వాటిని రోట్లో వేసి దంచకుండా నేను ఇలా కొట్టేస్తే నలిగిపోతాయి. అన్నీ అలా కొట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మినపప్పు కొద్దిగా తీసుకున్నాము. ఎండుమిర్చి ఒకటే వేస్తున్నాము. ఒక ఎండుమిర్చిని తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా ఇలాగ తెంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టడానికి స్టవ్ మీద కడాయి ఉంచేసి అందులో కొంచెం ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి ఇవి ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని నలగొట్టి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసి ఆ తర్వాత ఎండుమిర్చిని కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి దోరగా వేగేంత వరకు. మనం మినపప్పుని తీసి పెట్టుకున్నాం కదా, మినపప్పు పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మినపప్పు వేసాము. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆకుని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ మనం పోపు పెట్టిన ఎండుమిర్చి కానీ ఈ వెల్లుల్లిపాయ రబ్బలు అవన్నీ మనకి ఈ ఆకులో కలిసిపోయేలాగా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మనము ఫ్లేమ్ అనేది హైలో ఉంచుకుంటే ఇంకేమన్నా తడున్నా మొత్తం పీల్చేస్తుంది. ఆ తర్వాత మనము రెగ్యులర్గా ఫ్రైల్లోకి వేసుకుంటాం కదా కారపొడి, అది పుట్నాల పప్పు ఎండుమిర్చితో చేసిన కారం కానీ కొబ్బరి కారం కానీ ఏదైనా ఇందులో చల్లేసుకుంటే మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్లోకి ఇది వచ్చేసి సొరకాయ పప్పు మునగాకు ఫ్రై తోటి నేను తినేస్తున్నాను. వేడి వేడి అన్నంలోకి పప్పు మునగాకుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ పప్పే కాదు ఏ పప్పు అయినా మునగాకు ఫ్రై సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లంచ్ అయితే నేను స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు మీ లంచ్లో ఏం తింటున్నారో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.